ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు పక్షాన్ని మీ అందరికీ నా శుభాభివందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ రోజు నేర్చుకోబోయే ఒలీవల కొండ. ఒలీవల కొండ అంటే ఏమిటి? ఒలివ కొండ యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఒలివ కొండ దగ్గర జరిగిన సన్నివేశం ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఒలివ కొండ అనగా అర్థం ఏంటి అంటే ప్రార్థనా కొండ. ఏ కొండ? ప్రార్థనా కొండ. ఒలీవల కొండను ఏమని పిలుస్తారంటే ప్రార్థనా కొండ. ఎందుకు దీన్ని ప్రార్థనా కొండ అని అన్నారంటే, యేసుక్రీస్తు వారు సిలువ వేయబడక ముందు ఎక్కువగా వెళ్ళి ఒలివ కొండ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకునేవారంట. యేసుక్రీస్తు వారు ఒక చోట అంటారు, నక్కలకు బొరియలున్నవి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నవి, కానీ మనుష్య కుమారుడికి తల వాల్చుకోవడానికి కాస్త చోటు లేదని యేసుక్రీస్తు వారు పలుకున్న సందర్భాలు మనం చూస్తూ ఉంటాం బైబిల్ గ్రంథంలోని. అయితే యేసుక్రీస్తు వారు ఉదయమంతా బోధించేవాడు, రాత్రి అయితే ప్రార్థన చేసేవాడు. ఉదయమంతా ప్రసంగాలు చెప్పేవాడు, అనేక గ్రామాలకు తిరిగేవాడు, రాత్రి అయితే మాత్రము ఒలివ కొండకు వెళ్ళి ప్రార్థన. అందుకే ఈ ఒలివ కొండకు ఇంకొక అర్థం ఏంటంటే ప్రార్థనా కొండ. ఇంతకీ ఒలివ కొండ ఎక్కడ ఉంది బైబిల్ గ్రంథంలో అనేది మనం పరిశీలన చేస్తే కనుక మార్కు సువార్త 14వ అధ్యాయము, మార్కు సువార్త 14వ అధ్యాయము 26వ వచనంలో మనకు కనబడుతుంది.
అంతట వారు కీర్తన పాడి
అంతటా వారు కీర్తనలు పాడి
ఒలివ కొండకు వెళ్ళిరి.
ఒలివ కొండకు వెళ్ళేది. ఏ కొండకంట? ఒలివల కొండకు వెళ్ళారంట. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎక్కువగా అక్కడ ప్రార్థన చేసుకున్న వారుగా కనబడుతూ ఉన్నారు. కాబట్టి ఒలివ కొండకు అర్థం ఏంటంటే ప్రార్థనా కొండ అనే అర్థం. చూడండి, యేసుక్రీస్తు వారు ఎక్కువగా నలగబడుతూ ఉన్నప్పుడు, ఎక్కువగా వాడబడుతూ ఉన్నప్పుడు రాత్రంతా పరమ తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేసేవాడు. అయ్యా, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు ప్రభువా అని ప్రార్థన చేసేవాడు. మరి ఈరోజు మన ఇల్లు ప్రార్థన ఇళ్ళలుగా కనబడుతున్నాయా? యేసుక్రీస్తు వారు 33.5 సంవత్సరాల జీవిత కాలంలోని ఎక్కువ ప్రార్థన ప్రార్థన, ఉదయం అంతా బోధించి రాత్రంతా ప్రార్థించేవాడు. మరి ఈ రోజున మన జీవితాలు కనీసం పడుకునే ముందు ప్రార్థించేవారుగా ఉన్నాం, దేవుని మందిరంలో ఉన్నప్పుడు ప్రార్థించేవారుగా ఉన్నాం, ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు ప్రార్థించేవారుగా ఉన్నాం, ఉద్యోగాలు చేస్తూ ఉన్నప్పుడు ప్రార్థించేవారుగా ఉన్నాం. క్రీస్తును నమ్ముకున్న మనము క్రీస్తులో నుండి ఏమి నేర్చుకుంటూ ఉన్నాం? ఈ రోజు మన ప్రతి ఇల్లు కూడా ప్రార్థన పర్వతాలుగా మార్చబడాలి. మన ప్రతి ఇల్లు కూడా ప్రార్థనా కొండలుగా మార్చబడాలి, ప్రార్థనా స్థలాలుగా మార్చబడాలి. అలా అయితే గనక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వలె మనం కూడా ప్రార్థనలోని నలిగి నలిగి యేసుక్రీస్తుని దేవునిగా అంగీకరించిన మన జీవితాలు ధన్యకరంగా ప్రవర్తి. యేసుక్రీస్తుని నమ్ముకున్న మనము, ఆయన ఉంచి వెళ్ళిపోయిన మాదిరిలోకి నడవలసిన మనము ఒక క్రమంలోకి వెళ్ళిపోవాలి అంటే మన జీవితంలోని ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ ప్రార్థన ఎవరి జీవితాల్లో ఎక్కువగా ఉంటుందో వారి జీవితాల్లో కార్యాలు చూస్తారు, వారి జీవితాల్లో నెమ్మది ఉంటుంది, వారి జీవితాల్లో సంతోషం ఉంటుంది, వారి జీవితాల్లో సమాధానం ఉంటుంది, వారి జీవితాలకి శాంతి. వారు రాకపోకల యందు దేవుడు వారికి సమాధానాన్ని కలిగి క్షేమాన్ని కలిగిస్తాడు. దావీదు జీవితంలోని రోజుకు 3 సార్లు ప్రార్థించే గుణం ఉంది, రోజుకు 7 సార్లు ప్రార్థించే గుణం ఉంది. దానియేలులో రోజుకు ముమ్మారు ప్రార్థించే గుణం ఉంది. దావీదు అరణ్యాల పాలైపోయినా బాల్యమంతా పోగొట్టుకున్నా కానీ దావీదు రాజు చేశాడు దేవుడు. దానియేలు సింహాల బోనులో ఉండగా ప్రార్థించినప్పటికీ కూడా సింహాల నోరు మూసేశాడు దేవుడు. మరి ఈ రోజు ప్రార్థన పరుడుగా నువ్వు మారితే, ప్రార్థన పరురాలుగా నువ్వు మారితే దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. అటువంటి కృపలోకి నువ్వు వెళ్ళాలని, ఈ ఒలివ కొండ అనగా ప్రార్థన కొండ లిస్టులో నువ్వు ఉండాలని ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నానండి. Thank you.